You say that I'm psychotic, but then you like it like that. It's like every time the conversation changes and I want you right back, right back. You say that I'm hypnotic and that I caught you like that. It's like every time I
Hi hello నమస్తే, welcome to simply Aishwarya. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. అండ్ నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ కనుక ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియోస్ మీ దాకా నోటిఫికేషన్ రావాలంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ వచ్చేసి మేము బయటకైతే వెళ్తున్నామండి. సో నేను మా ఆయన అండ్ గోల్డ్ జ్యువెలరీ షాప్కి అయితే వెళ్తున్నాము. సో ఎందుకంటే నా కోసం మాంగళ్యం చైను మేము ఆర్డర్ ఇచ్చామన్నమాట. సో అందుకనేసి తీసుకురావడానికి వెళ్తున్నాము. అండ్ మేము ఆ మాంగళ్యం చైన్ ఆర్డర్ ఇచ్చి టూ మంత్స్ అవుతుంది. సో దానికోసమే డబ్బులు అన్నీ మేము కూడబెట్టి మంచిగా తీసుకున్నాము. ఇంకా తీసుకోబోతున్నాము అనే టైంలో మాకు మధ్యలో చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయి. సో వాటి వల్ల మేము గోల్డ్ అయితే తీసుకోలేకపోయాము ఫ్రెండ్స్. అందుకనేసి ఇంకా ఈరోజు మనీ అయితే కుదిరింది. సో అందుకనేసి ఇంకా గోల్డ్ తెచ్చేద్దామని చెప్పేసి మేము ఇక్కడ బయలుదేరుతున్నాం అనమాట. అండ్ ఆల్మోస్ట్ మేము ఇంకా వచ్చేసాము, షాప్ దగ్గరికి అయితే వచ్చేసామండి. సో షాప్ పేరు చూడండి, సూర్య బ్యాంకర్స్ జ్యువెలరీస్ అనమాట. అండ్ మనకి షాప్ ఎక్కడుంటుందంటే బెంగళూరు నాగనాథ్పుర రాయసంద్ర మెయిన్ రోడ్లో ఉంటుందన్నమాట. సో ఇక్కడ చాలా బాగుంటాయి డిజైన్స్ అయితే, latest designs అయితే వస్తూ ఉంటాయన్నమాట. సో చాలా బాగుంటాయి, మనీ ఉండాలంతే. సో చూడండి షాప్ మొత్తం చూపిస్తున్నాను. సో ఎలా ఉన్నాయో. సో బ్రాస్లెట్స్ కానివ్వండి, రింగ్స్ కానివ్వండి, సో ఇయర్ రింగ్స్ కానివ్వండి, సో చోక్రాస్ కానివ్వండి, సో చాలా అంటే చాలా బాగుంటాయి. ప్రతిదీ ఇక్కడ భలే ఉంటాయండి. సో ఇక్కడ లేటెస్ట్ మనకి డాలర్స్ అయితే ఎక్కువ వచ్చాయి. సో మేము చూస్తున్నాము, డాలర్స్ కూడా తీసుకోవడానికి చూస్తున్నాం అనమాట. సో చాలా బాగున్నాయి. అండ్ ఇక్కడ షాప్ మొత్తం మీకు చూపిస్తున్నాను చూడండి. సో నేను మిర్రర్లో కనిపిస్తున్నాను కదా, అండ్ షాప్ మొత్తం మీకు నేను అంతా చూపిస్తున్నాను. చాలా చిన్న షాపు, చిన్న షాప్ అయినా కానీ మంచి మంచి డిజైన్స్ ఉంటాయి. అండ్ నా మాంగళ్యం చైన్ ఎలా ఉంది, ఏ డిజైన్స్ చేయించుకున్నాను, సో నాకు మాంగళ్యం చైన్ ఎంత అమౌంట్ పడింది అనేదంతా నేను మీకు ఇంటికి వెళ్ళాక అంతా చూపిస్తాను ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, అండ్ మీతో నేను చెప్పాను మాంగళ్యం చైన్ ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నాను అని చెప్పేసి. సో ఎలా చేయించుకున్నాను, సో ఎలాంటి డిజైన్ చేయించుకున్నాను, చైన్ ఎలా ఉంది, సో డిజైన్ ఎలా ఉంది అనేదంతా ఈ వీడియోలో అయితే మీకు నేను షేర్ చేసుకుంటున్నాను. అండ్ అలానే ఆ మాంగళ్యం చైన్ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. అండ్ మాంగళ్యం చైన్ కోసం మా ఆయన పడిన కష్టం కూడా నేను ఈ వీడియోలో అయితే మీ మీకు నేను షేర్ చేసుకుంటాను. అండ్ సంతోషాన్ని షేర్ చేసుకుంటాను, అలానే మా ఆయన పడిన కష్టాన్ని కూడా నేను ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను అన్నమాట.
అండ్ ఫస్ట్ అయితే సంతోషాన్ని షేర్ చేసుకుంటాను. సో ఇప్పుడు మాంగళ్యం చైను ఎలా ఉంది, ఏ డిజైన్లో ఉంది, సో ఎలా ఉంది అనేది అంతా మీకు నేను చూపిస్తాను ఫ్రెండ్స్, చూసేయండి. అండ్ ప్యాకెట్ ఇలా వచ్చింది మనకు. సో లైటింగ్ ఎక్కువ ఉంది, సో మీకు కనపడకపోవచ్చు. సో ప్యాకెట్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. అండ్ ఇప్పుడు ఓపెన్ చేసి మీకు నేను చూపిస్తాను. సో చూసేయండి. అండ్ ఇదన్నమాట నా మాంగళ్యం చైన్ అయితే. సో చూడండి, డాలర్ లైటింగ్ ఎక్కువ ఉంది, అసలు కనపడటం లేదనమాట. దగ్గరగా చూపిస్తాను. అండ్ చూడండి ఫ్రెండ్స్, మాంగళ్యం చైను టోటల్ ఎలా ఉందనేదంతా మీకు నేను చూపిస్తాను చూడండి. అండ్ ఇవి కూడా నేను బొట్ లక్ష్మీ బొట్లు కూడా నేను తీసుకున్నాను. అలానే ఇక్కడ చూడండి గుండులు అనమాట, ఇవి సైడ్ గుండులు కూడా తీసుకున్నాను. అండ్ ఇది మాంగళ్యం చైన్ వచ్చేసి నేను సెట్ వైజ్గా తీసుకున్నాను. ఇప్పుడు అంతా టోటల్ ఎలా ఉందనేది చూపిస్తాను చూడండి. అండ్ ఇది వచ్చేసి లక్ష్మి అనమాట. సో ఇది లక్ష్మీ రూపం అండి. చూడండి, లైటింగ్ ఎక్కువ పడుతుంది, సో అందుకనేసి సరిగా కనపడడం లేదు. అండ్ చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఇలా ఉంది, చాలా పెద్దగా బాగుందనమాట డాలర్ అయితే. మనకు ఇది వచ్చేసి స్టోన్స్ ఇలా వచ్చినాయన్నమాట. So green and pink colour టైప్లో ఉన్నాయి సో స్టోన్స్ అయితే. అండ్ మొత్తం అంతా ఇలా ఉందన్నమాట. సో లక్ష్మీ రూపం చూడండి. అండ్ చాలా ఇష్టపడి నేను ఇది డిజైన్ చేయించుకున్నాను. సో ఈ డిజైన్ నాకు ఆ షాప్లో కూడా చాలామందికి ఇష్టమైందనమాట. అండ్ దీని గురించి మళ్ళీ నేను చెప్తాను. ఫస్ట్ అయితే చైన్ మొత్తం ఎలా ఉందనేది చూసేయండి. సో చైన్ మొత్తం ఇలా ఉందన్నమాట. అండ్ చైన్ మొత్తం ఇలా ఉంది. మా బడ్జెట్లో నేను ఇలా నేను చేయించుకున్నాను అనమాట. సో చాలా ఇష్టపడి చేయించుకున్నాను. ఎక్కువ నాకు చైన్ లావు ఉంటే నచ్చదు, సో అందుకనేసి నేను ఇలానే చేయించుకున్నాను. సో చైన్ ఎలా ఉంది చెప్పండి ఫ్రెండ్స్. సో చైన్ కూడా చాలా సూపర్గా ఉందన్నమాట. సో ఈ చైన్ అయితే మనము డైలీ వేర్కి వాడినా కానీ అసలు ఏం కాదు. ఏమంటే మనకు ఈ డాలర్ వచ్చింది కాబట్టి డైలీ వేర్ వేసుకోవాలంటే కొంచెం కష్టంగా ఉంటుందన్నమాట. సో నేనైతే డైలీ వేర్కి వేసుకోవాలని తీసుకోలేదు. అండ్ అయినా ఫంక్షన్కి కానీ సో బయటికి కానీ ఇలాంటి ఏదన్నా వెళ్ళినప్పుడు ఇలాంటిదైతే వేసుకోవడానికి బాగుంటుంది అనేసి సో నేను ఇది తీసుకున్నాను. అండ్ నేను ఇది సెట్ వేజ్గా తీసుకున్నానండి. చూడండి, సెట్ వేజ్గా తీసుకున్నాను అనమాట. సో ఇటు సైడ్ వచ్చేసి లక్ష్మి, ఇటు సైడ్ వచ్చేసి లక్ష్మి అనమాట. సో మధ్యలో వచ్చేసి బొట్టు ఇలా ఉంటుంది మనకు. సో ఇక్కడ ఈ గుండులు కూడా తీసుకున్నాను దీనికి సైడ్లో. అండ్ ఈ రెండిటికి తీసుకున్నాను, దీనికైతే తీసుకోలేదు. అండ్ ఇది వచ్చేసి చూడండి మ్యాంగో షేప్లో ఉందన్నమాట. సో చాలా బాగున్నాయి. సో నేను ఇవి రెండు ఒకేలా తీసుకున్నాను అనమాట. ఒకేలా అయితే బాగుంటాయని చెప్పేసి. అండ్ మొత్తానికి మనకు మాంగళ్యం చైన్ అనేది ఇలా ఉంటుంది. సో చూడండి, అండ్ ఇలా ఉంటుందన్నమాట. సో చాలా బాగుంది, నాకు చాలా బాగా నచ్చింది అనమాట. సో ఈ డిజైన్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. సో నేను గూగుల్లో సెర్చ్ చేసి నేను ఈ డిజైన్ సెలెక్ట్ చేసుకొని చేయించుకున్నాను. అండ్ షాప్లో కూడా చాలామంది అడిగారనమాట ఈ డిజైన్ గురించి, ఎలా ఉందనేది మీరు చెప్పండి ఫ్రెండ్స్. సో లైటింగ్ ఎక్కువ రావడం వల్ల మీకు సరిగా కనపడకపోవచ్చు. సో డైరెక్ట్గా చూస్తే చాలా అంటే చాలా బాగుందనమాట. ఈ డాలర్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి, చాలా ఇష్టపడి చేయించుకున్నాను అనమాట. అండ్ మొత్తం అంతా సెట్ వేస్గా ఇలా చేయించుకున్నాను నేను. అంటే డైలీ వాడం కాబట్టి, సో ఎక్కడన్నా వెళ్ళినప్పుడే వాడతాం కాబట్టి అందుకనేసి నేను సెట్ వేస్గా ఇలా చేయించుకుంటే మనం ఎక్కడైనా ఫంక్షన్కి కానీ సో ఎక్కడైనా వెళ్ళాలంటే అండ్ ఇది వేసుకొని వెళ్ళిపోవచ్చు, బాగుంటుంది. అందుకనేసి ఇలా చేయించుకున్నాను చూడండి. సో చూపిస్తాను ఇంకొకసారి చూడండి ఫ్రెండ్స్. అండ్ మనకు మొత్తం అయితే ఇలా ఉందన్నమాట చైను. సో చూసారుగా. సో ఇప్పుడు అండ్ నాకు ఈ మాంగళ్యం చైను అలానే ఇక్కడ ఉన్నాయి కదా ఇవి లక్ష్మీ డాలర్స్, ఇటొకటి ఇటొకటి అలానే ఇదొకటి అనమాట. సో ఈ సెట్ వేజ్ నాకు ఎంత పడింది అనేది మీకు నేను చెప్తాను. సో అలానే ఏమంటారో తెలీదు, సో నేనైతే సైడ్ గుండులు అంటున్నాను, ఇవి సైడ్ గుండులు. సో ఈ మొత్తం నాకు సెట్ అంతా ఎంత పడింది అనేది మీకు నేను చెప్తాను. సో ఇది నాకు మొత్తం వచ్చేసి టూ ల్యాక్స్ ఫైవ్ థౌజండ్ అయితే పడిందండి టోటల్ వచ్చేసి నాకు. సో దీంతో పాటు నేను ఇలాంటివి ఇంకా ఫోర్ తీసుకున్నాను, అంటే డైలీ వేర్ వేసుకోవడానికి తీసుకున్నాను అనమాట. సో నీకు మీకు అది కూడా నేను చూపిస్తాను. అండ్ నా సో ఇదంతా మనకు ఎన్ని గ్రామ్స్ ఉన్నాయి అంటే థర్టీ సెవెన్ గ్రామ్స్ ఉన్నాయన్నమాట. సో థర్టీ సెవెన్ గ్రామ్స్ అంటే నేను ఇప్పుడు నేను రెగ్యులర్గా వాడే వాటిలో ఈ ఇవేమి సైడ్ గుండ్స్ ఉన్నాయన్నమాట. సో దాంతో కలిపి నాకు థర్టీ సెవెన్ గ్రామ్స్ ఉందన్నమాట. సో థర్టీ సెవెన్ గ్రామ్స్ అంటే నర్ర తులుము అనమాట. సో ఇదంతా మూడున్నర తులుము ఉందన్నమాట. ఫర్ వన్ గ్రామ్ వచ్చేసి మనకు ఫైవ్ థౌజండ్ టూ హండ్రెడ్ పడి.
అండ్ చూసారుగా ఫ్రెండ్స్, మొత్తం అంతా ఇలా వచ్చిందనమాట. సో లైటింగ్ ఎక్కువ ఉండడం వల్ల సరిగ్గా కనపడడం లేదు. సో చాలా బాగుంది డిజైన్ అయితే. సో నేను వీటి పిక్స్ అన్నీ నేను మీతో నేను షేర్ చేసుకుంటాను. మొత్తానికైతే చైన్ మొత్తం అలా ఉందన్నమాట. పది సంవత్సరాల నుంచి నాకు గోల్డ్ మాంగళ్యం చైన్ చేయించాలనేది మా ఆయన కోరిక అనమాట. సో ఈ రోజుకైతే నెరవేరిందండి. సో.
ఆ మాంగళ్యం చైన్ తీసుకోవడానికి చాలా చాలా కష్టపడ్డారండి మా ఆయన అయితే. సో డే అండ్ నైట్ కష్టపడ్డారనమాట. సో దానికోసము సో ఇప్పుడు డబ్బులు ఉంటే మనము వెంటనే వెళ్ళి కొనుక్కుంటాము. సో దాని వాల్యూ అయితే మనకు తెలియదు. సో కొంచెం మిడిల్ క్లాస్ వాళ్ళం ఎలా అంటే ఒక ఏదైనా ఒక వస్తువు తీసుకోవాలి అంటే దానికోసం మనము ఎప్పుడైతే అనుకుంటామో దానికోసము ఒక్కొక్క రూపాయి ఒక్కొక్క రూపాయి దానికోసమే ప్రత్యేకంగా మనము సైడ్కి పెడుతూ ఉంటాము. సో అలా సైడ్కు పెట్టిన డబ్బులన్నిటితో మనము ఏదైతే అనుకుంటామో వస్తువు అది తీసుకున్నప్పుడు చాలా సంతోషంగా ఉంటుందన్నమాట. సో డబ్బులు ఉండి మనము వెంటనే తీసుకుంటే దాని వాల్యూ తెలియదు అనమాట. సో ఒక్కొక్క రూపాయి మనం దానికోసం ఎప్పుడైతే కూడబెట్టి తీసుకుంటామో దాని వాల్యూ అనేది చాలా ఎక్కువైపోతుంది. సో అది పది రూపాయలు కావచ్చు, సో వెయ్యి రూపాయలు కావచ్చు, ఎంతన్నా కావచ్చు, ఒక్కొక్క రూపాయి దానికోసం ఎప్పుడైతే మనము రోజు సైడ్ తీసి పెట్టి మనం తీసుకుంటామో సో అప్పుడు దాని దాని వాల్యూ ఏంటి, దాని దాని వెనుక ఉన్న కష్టం ఏంటి అనేది మనకు చాలా బాగా అర్థమవుతుంది ఫ్రెండ్స్. అండ్ చాలామంది మిడిల్ క్లాస్ వాళ్ళు ఉంటారు. సో వాళ్ళకి కొన్ని కోరికలు అయితే ఉంటాయి. నేను కూడా ఇలాంటి బంగారం చేయించుకోవాలి, ఒక చైన్ చేయించుకోవాలి, ఒక రింగ్ చేయించుకోవాలి అనేది చాలామందికి ఉంటుంది. సో వాళ్ళందరికీ నేను చెప్పేది ఒకటే, మీరు ఎంతన్నా సంపాదివ్వండి, సో రోజుకి ఒక వెయ్యి రూపాయలన్నా సంపాదియండి, దాంట్లో మీరు ఏదైతే తీసుకోవాలి అనుకుంటారో దానికోసం మీరు ఒక హండ్రెడ్ కానీ, ఒక ఫిఫ్టీ కానీ, లేకుంటే ఒక ట్వంటీ కానీ, టెన్ కానీ మీ చేత ఎంత అవుతుందో దానికి సపరేట్ తీసి పెడుతూ ఉండండి. సో పెడుతూ ఉంటే అప్పుడు మీకు ఖచ్చితంగా మీరు ఏదైతే కావాలి అనుకుంటారో ఏదో ఒకరోజు కంపల్సరీగా మీరు దాన్ని సంపాదించుకుంటారు. నేను అదే మీకు నేను చెప్పాలనుకుంటున్నాను. సో మేము ఈ మాంగళ్యం చైన్ కూడా ఇలా అలానే తీసుకున్నామండి. సో మా ఆయన చాలా అంటే చాలా కష్టపడ్డారనమాట. దానికోసం ప్రతిరోజు ప్రతిరోజు ఎంతైతే సంపాదన చేస్తారో వాటిలో దానికోసం కొంచెం సైడ్కి పెట్టేవాళ్ళు. సో అలా సైడ్ పెట్టడం వల్లనే ఈరోజు నేను మాంగళ్యం చైన్ అయితే తీసుకోగలిగాను. అది ఫ్రెండ్స్ నేను చెప్పాలనుకునేది. నా సంతోషాన్ని ప్రతి ఒక్కటి మీతో నేను షేర్ చేసుకోవాలి అని చెప్పేసి ఈ మాంగళ్యం చైన్ నేను మీకు షేర్ చేసుకున్నాను. అలానే ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. చాలామందికి మాంగళ్యం చైన్స్ డిజైన్స్ చాలామందికి ఇంట్రెస్ట్ ఉంటుంది. సో అలాంటి వాళ్ళు కూడా ఇది యూజ్ అవుతుందని చెప్పేసి నేను మీతో నేను షేర్ చేసుకున్నాను ఫ్రెండ్స్. అండ్ నేను ఈ గోల్డ్ ఏ షాప్లో తీసుకున్నాను అనేది మీకు నేను చెప్తానండి. సో ఆ షాప్ పేరు వచ్చేసి సూర్య బ్యాంకర్స్ జ్యువెలరీస్ అనమాట. సో ఇది వచ్చేసి మన నాగనాథ్పుర రాయసంద్ర మెయిన్ రోడ్లో ఉంటుందన్నమాట. సో ఈ షాప్ మొత్తం చాలా అంటే చాలా బాగుంది. ఆ షాప్లో డిజైన్స్ సూపర్గా ఉంటాయండి. సో మనం పెద్ద పెద్ద షాపులకే వెళ్ళాల్సిన అవసరం లేదు. సో ఇలాంటి చిన్న చిన్న షాపుల్లో కూడా చాలా బాగుంటాయి. బెంగళూరులో రాయసంద్రలో కానివ్వండి అండ్ ఎలక్ట్రాన్ సిటీలో కానివ్వండి, సో ఎక్కడున్నా సరే గోల్డ్ చేయించుకోవడానికి భయపడుతూ ఉంటారనమాట. సో గోల్డ్ ఆర్డర్ ఇవ్వడానికి భయపడుతూ ఉంటారనమాట. సో వాళ్ళు ఏమన్నా మోసం చేస్తారేమో మనకి అనేసి. సో వీళ్ళ దగ్గర అయితే అలాంటివన్నీ ఆలోచనలు ఏమీ వద్దండి. సో వీళ్ళు చాలా మంచిగా మనకు ఎలా కావాలంటే అలాంటి మంచి డిజైన్స్ వాళ్ళు మనకు ప్రిపేర్ చేసి ఇస్తారు. సో వాళ్ళ పైన నేను చాలా నమ్మకంతో చెప్తున్నాను మీకు. సో అలాంటి మోసం అయితే వీళ్ళ దగ్గర అయితే అసలు ఉండదండి. సో చాలా బాగా మనకు రిసీవ్ చేసుకుంటారు, చాలా బాగా మాట్లాడతారు. అండ్ మన దగ్గర ఎంత బడ్జెట్ ఉంటుందో సో అంత బడ్జెట్లోనే మీకు నచ్చినట్టుగా మంచి మంచి డిజైన్స్ అయితే వాళ్ళు ప్రిపేర్ చేసి ఇస్తారండి. సో భయపడాల్సిన అవసరమే లేదు. సో వాళ్ళు మోసాలు కానీ ఏవి కానీ వాళ్ళ దగ్గర అసలు ఉండవు అనమాట. సో నేను నమ్మకంతో చెప్తున్నాను. అండ్ నేను కూడా ఆంధ్ర నుంచి వచ్చి బెంగళూరులో ఉంటున్నాను. సో నేను వచ్చినప్పటి నుంచి ఏ బంగారం తీసుకున్నా కానీ నేను వాళ్ళ దగ్గరే తీసుకుంటాను. వాళ్ళపైన నాకు అంత నమ్మకం ఉంది. సో మీరు కూడా అంతే, ఎవరైనా కానీ రాయచంద్రలో కానివ్వండి, ఎలక్ట్రానిక్ సిటీలో కానివ్వండి, సో ఇంకా ఎక్కడైనా కానివ్వండి, ఏ ఏరియాస్ అన్నా కానివ్వండి, సో మీరు గోల్డ్ తీసుకోవాలి, ఆర్డర్ ఇచ్చి చేయించుకోవాలి అంటే మీరు భయపడాల్సిన అవసరమే లేదు. సో చాలా మంచిగా వాళ్ళ దగ్గర చేయించుకోవచ్చు, చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు. మీ దగ్గర ఉన్న బడ్జెట్తోనే వాళ్ళు మంచి డిజైన్స్ అయితే మీకు మంచిగా చేయిస్తారనమాట. అదండి నేను వాళ్ళ గురించి చెప్పాలనుకున్నది. సో వాళ్ళ షాప్ ఎలా ఉంటుంది ఏంటి అనేదంతా నేను ఒక వీడియో అయితే మీకు నేను షేర్ చేస్తాను. మొత్తం అయితే మీకు అంతా చెప్పేశాను. అండ్ ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.